నమస్తే, welcome to our channel. ప్రముఖ ఆధ్యాత్మికవేత్త ఆస్ట్రాలజర్ ఫణి భాస్కర్ శర్మ గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
ఫిబ్రవరి నెల ద్వాదశి రాశి మాస ఫలితాల్లో భాగంగా మీన రాశి వారికి ఎలా ఉంది అనేది చెప్పండి.
నమస్తే అమ్మ. శ్రీ గురుభ్యో నమః. ముందుగా మా తల్లిదండ్రులకు నమస్కారాలు, అలాగే మా గురుదేవులకు కూడా నమస్కారం తెలుపుకుంటూ, ముఖ్యంగా మనకి ప్రతి నెలా కూడా గ్రహస్థితి అనేది ఒకటి ఉంటుంది. గోచారం ప్రతి గ్రహం కూడా వాటి పర్టికులర్ టైం ప్రకారం ప్రతి రాశిలోనూ సంచారం చేస్తూ ఉంటాయి. మనం ఫిబ్రవరికి తీసుకున్నట్టయితే వృషభంలో గురువు, మిథునంలో కుజుడు, కన్యలో వచ్చేటప్పటికి కేతువు సంచారం జరుగుతోంది. మకరంలో రవి బుధుడు, అలాగే కుంభంలో శని చంద్రుడు, తర్వాత మీనంలో చివరిగా రాహువు శుక్రుడు ఉంటారు. ఇక్కడ చంద్రుడు అనేది మనకి తిరుగుతూ ఉంటారు. ప్రతి 2.5 రోజులకి ఒక్కొక్క రాశిలో తిరుగుతూ ఉంటారు కాబట్టి నెలంతా కూడా సంచారం చేస్తూ ఉంటారు.
ఓకే.
మిగతా గ్రహాలన్నిటికీ 30 రోజులు, 45 రోజులు అలా వాటి పర్టికులర్గా ఉన్నాయి. సో ఈ గ్రహస్థితిని మనం ప్రామాణికంగా తీసుకుని అలాగే మనం చిట్ట చివరి రాశికి వచ్చేసాము. పూర్వభద్ర 4వ పాదం, ఉత్తరాభద్ర 4 పాదాలు, రేవతి 4 పాదాలు, ఈ 9 పాదాలు కలిసి మనకి మీనరాశిలో ఉండటం జరుగుతుంది. ఈ రాశికి అధిపతి గురు భగవానుడు. అంటే ముఖ్యంగా మనం ఏ రాశి చూసుకున్నా ఆ రాశి ఎవరు అధిపతి అవుతారో ఆయన ఆరాధన చేసుకోవటం అనేది మంచిది. అలాగే వారికి తగ్గట్టుగా లగ్నానికి తగ్గట్టుగా పంచమాధిపతి ఆరాధన చేసుకోవటం అనేది మంచిది. ఉదాహరణకి మేషలగ్నం అయింది ఒకళ్ళది, వారికి పంచమాధిపతి వచ్చేప్పటికి రవి అవుతారు కాబట్టి సింహం అవుతుంది. రవి ఆరాధన మంచిది. మకర లగ్నం వారికి తీసుకున్నట్టయితే వారికి వృషభం అవుతుంది కాబట్టి శుక్ర ఆరాధన, లక్ష్మీ ఆరాధన ఇది చేసుకోవటం అనేది మంచిది. ఒక్కొక్కళ్ళకి అలా ఉంటుంది. వీరు గురు భగవానుడి ఆరాధన చేసుకున్నట్టయితే మంచి జరుగుతుంది. వీరికి ఏలినాటి శని ఆల్రెడీ 2.5 సంవత్సరాలు అయిపోయింది, మొదలైంది. కాస్త ఒడిదుడుకులు అవి ఇవి రావటమే వీరికి కొంత ఇబ్బందిగా ఉండొచ్చు. వృత్తి ఉద్యోగాల్లో ఆబ్స్టికల్స్ రావటము, లేదా పితృకర్మలు, తల్లిదండ్రులు దూరం అవటము, ఇవన్నీ కూడా జరిగినాయి. అలాగే ఇప్పుడు గురుబలం కూడా కాస్త తగ్గుతోంది. గత నెల వరకు ఉన్నది ఈ నెల నుంచి కొంత తగ్గుతోంది. మే తర్వాత నుంచి కూడా కొంత అనుకూలతలు అయితే తక్కువగానే ఉంది. కాస్త ఇబ్బందిగా ఉన్నది ద్వాదశ రాశుల్లో అంటే వచ్చే సంవత్సరం కూడా మీనరాశి వారే ఉన్నారు.
ఓ.
కాస్త మనం చెప్పుకున్నట్టయితే వృషభ రాశి, సింహరాశి, తులారాశి, ధనస్సు, కుంభరాశి, ఈ 5 రాశులు వచ్చే సంవత్సరం బాగుంటుందమ్మా. అంటే శని అనుకూలంగా ఉండటం, రాహుకేతువులు, గురుబలం, ముఖ్యంగా గురువు బాగుంటే ఆ సంవత్సరం బాగుంటుంది అని మనం గోచార ఫలితాలు చెప్పుకుంటాం. కాబట్టి వీరికి జాగ్రత్త అనేది అవసరము. అన్ని విషయాల్లో కూడా, ప్రయాణాల్లో కానివ్వండి, ఇంట్లో కానివ్వండి, చేసే వృత్తి ఉద్యోగ మాట కూడా మనం అమ్మ అన్నా కూడా అది తప్పు మాటగా వినబడుతుంది. కాబట్టి ముఖ్యంగా జాగ్రత్తగా ఉండమని వీళ్ళకి చెప్పదగ్గ సూచన.
ఆకస్మికంగా కలహాలు అవి వస్తూ ఉంటాయి. స్థల మార్పులు కూడా సూచిస్తున్నాయి. ఏలినాటి శనిలో ఏంటంటే మనం ఒక ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్లో ఉండాల్సి వస్తుంది, మనం కుటుంబానికి దూరంగా ఉండాల్సి వస్తుంది. అలాగే వాహనాలు తోలేటప్పుడు కూడా జాగ్రత్త అవసరం. పిల్లలకి వాళ్ళకి కొంత అనారోగ్య సూచన కనబడుతోంది, ఇది కూడా జాగ్రత్త అని మనం చెప్పాలి. అలాగే ఇక్కడ వీళ్ళకి విదేశీ అవకాశాలు కూడా ఉన్నాయి. జన్మంలోనే రాహు కూడా ఉన్నారు కాబట్టి రాహు ఇక్కడ విదేశాలకు వెళ్ళటానికి కూడా కారకత్వం వహిస్తారు. కాబట్టి ఇక్కడ సోదర సోదరీమణుల నుంచి వీళ్ళకి సహాయ సహకారాలు అనేవి అందుతూ ఉన్నాయి. కాబట్టి ఇవి అన్నీ కూడా మంచిదే. కొన్ని ఊహించకుండా కూడా వీరికి లాభాలు అనేవి వస్తూ ఉంటాయి. అంటే వ్యాపారాలు వీరు చేసేదానికంటే వాళ్ళు ఊహించిన దానికంటే ఇంపోర్ట్స్ ఎక్స్పోర్ట్స్ అవకాశం రావటం ఇక్కడే చేస్తూ ఉంటారు. సపోజ్ అదేదైనా ఫారెన్ వాళ్ళతో వీళ్ళకి టైఅప్స్ కుదరటం, అటు సంబంధించినవి లాభాలు అనేవి కూడా వీరికి వస్తూ ఉంటాయి. ఆర్థికంగా సామాజికంగా కూడా వీరు స్థిరపడతారు. పిల్లల ఆరోగ్యం అనేది కొంత జాగ్రత్తగా చూసుకోవాలి. భార్యాభర్త విషయాల్లో కొంత జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే వీరొకటి అంటాము, ఆవిడొకటి అంటాము, ఇట్లాంటి మనస్పర్ధలు అయితే వీరికి వచ్చే అవకాశం అయితే కనబడుతోంది. వీరికి ఎంత కష్టపడితే అంత అభివృద్ధి అయితే మనం ఇక్కడ చెప్పవచ్చమ్మా. ముఖ్యంగా ఏంటంటే వీరికి తెలియకుండానే వీరిలో ఒక సృజనాత్మకమైన శక్తి అనుకోండి, ఒక అతీతమైనది ఒకటి ఉంటుంది ప్రతి మనిషిలో కూడా. మనిషి కూడా ఇవాళ రేపు చూడండి, మనం చదువుకునేది ఒకటి, చేసే ఉద్యోగం ఒకటి ఉంటుంది. సో ప్రతి మనిషికి 1, 2, 3 కూడా వాళ్ళ దగ్గర టాలెంట్స్ అంటే విద్యలు ఉంటూ ఉంటాయి. కాబట్టి వారిది వారు తెలుసుకోవాలి. వీళ్ళకి అది కొంచెం తక్కువ ఉంటుంది కాబట్టి ఎవరో ఒకటి ప్రోత్సాహం కావాలి. భార్య లేక భర్త, తల్లి, తండ్రి, అన్నదమ్ములు ఇట్లాంటివి చేస్తూ ఉంటే వీరికి అదొక బలం అనమాట. ఆంజనేయ స్వామికి కూడా చూడండి ఒకసారిగా బలం వచ్చేస్తుంది చెప్తే అని.
అవును.
సో అలాంటి వీళ్ళకి రావటం అనేది జరుగుతుంది. అలాగే మనం ఇందాక చెప్పుకున్నాం, భార్యాభర్తలు కొంత మనస్పర్ధలు తగ్గించుకుని వారికి వారు అండర్స్టాండింగ్ చేసుకుని ముందుకు వెళ్ళటం అనేది మంచిది. లేని పక్షంలో కొంచెం విడిపోయే అవకాశం కూడా ఈ రాశి వారికి కనబడుతోంది. ఏలినాటి శని ప్రభావం ఎక్కువగా ఉంది. ఈ ముఖ్యంగా ఇప్పుడు మకర రాశి వారికి ఎంతైనా సరే తగ్గిపోతుందని మనం చెప్పొచ్చు. దగ్గర వచ్చేసింది కాబట్టి మనకి ఈ నెల ఫిబ్రవరి నుంచే ఎఫెక్ట్ కనబడుతుంది. ముఖ్యంగా ఇది మేషరాశి మీదకి ట్రాన్సిట్ అవుతుంది. నెక్స్ట్ ఒక రాశి వదిలిపెట్టి, అంటే శని భగవానుడు ఉన్న తర్వాత రాశి ముందు రాశిని మనం ఏలినాటి శనిగా చెప్తాం. కాబట్టి ఇది కుంభం నుంచి మీనంలోకి వస్తుంది, అంటే జన్మంలోకి వస్తుంది కాబట్టి ఈ ఎఫెక్ట్ ఉంటుంది. మళ్ళీ ఇప్పుడు చూసినట్టయితే మనకి షష్టగ్రహ కూటమి అని రేపు 30వ తారీఖు చాలా వీడియోస్లో కూడా చెప్తున్నారు.
అవునండి.
6 గ్రహాలు మీనరాశిలోకి వస్తున్నాయి కాబట్టి ఆ ప్రభావం వీరి మీద ఉంది. జాగ్రత్తగా ఆరోగ్యపరంగా, సంతానపరంగా, వృత్తి, ఉద్యోగం అన్నీ కూడా వీరికి ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. అలాగే అవతల వారితో మాట్లాడటం కానివ్వండి, ఇవన్నీ కూడా ప్రభుత్వ మూలకంగా ఏమన్నా కాంట్రాక్ట్స్ అవి చేసే వాళ్ళకి బాగానే ఉంది, ఇబ్బంది ఏం లేదు. అలాగే వీళ్ళకి ఏనాటి శని నడుస్తున్నా కూడా కొత్తగా ఇల్లు కొనుక్కోవటం, వాహనాలు కొనుక్కోవటం అటుపక్క కొంత ఇబ్బంది లేదు అని మనం చెప్పవచ్చు.
ఓకే.
ఏదైనా సరే జాగ్రత్త అనేది వీరికి చెప్పదగ్గ సూచన. వచ్చే కొత్త సంవత్సరంలో కూడా జాగ్రత్తగా ఉండాలి మీనరాశి వారు.
జాగ్రత్త.
అంతే.
అయితే మీనరాశి వారు ఏ దేవీ దేవత ఆరాధన చేయాలంటే ఎటువంటి పరిహారం పాటించాలి?
వీరికి కాస్త గురుబలం తగ్గుతోంది కాబట్టి గురుచరిత్ర పారాయణం చేసుకోవటం, దత్తాత్రేయ దక్షిణామూర్తి వారి ఆరాధన చేసుకోవటం, వారి ఇష్టదైవం ఏదైనా సరే వారికి రెగ్యులర్గా వాళ్ళు ఆంజనేయ స్వామిని పూజించుకున్నంటే ఆంజనేయ స్వామి, సుబ్రహ్మణ్య స్వామి అయితే సుబ్రహ్మణ్య స్వామి. మనం ఏనాటి శని నడుస్తోంది కాబట్టి ఆంజనేయ స్వామి వారి ఆరాధన చేసుకున్నా కూడా మంచిగానే ఉంటుంది.
వీరికి అదృష్ట సంఖ్య కలిసి వచ్చే రంగు?
వీరికి 3 అమ్మ, అదృష్ట సంఖ్య 3 కాబట్టి 3, 6, 9, 12 ఈ రకంగా వాళ్ళు ఆ ఏదైతే డేట్ వస్తుందో ఆ రోజు వాళ్ళకి మంచిగా ఏ పనులైనా మొదలు పెట్టుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు.
కలిసి వచ్చే రంగు
కలిసి వచ్చే రంగు పచ్చమ్మ.
పచ్చ.
ధనుస్సు మీనం వారికి గురు భగవానుడు అధిపతి కాబట్టి పచ్చ వీరు ధరించవచ్చు. రత్నధారణ అంటే కనుక కనకపుష్యరాగం ధరించుకున్నట్టయితే మంచిది. గురుబలం కాస్త పెరుగుతుంది, తగ్గినా కూడా అంటే వారికి ఇప్పుడు మీనరాశి వారికి కొంత తగ్గుతోంది, అలాగే ధనుసు రాశి వారికి కూడా, కాబట్టి వారు పెట్టుకున్నా కూడా మంచిది. అలాగే వారికి కరెక్ట్గా ఎగ్జాక్ట్గా తెలిస్తే వాళ్ళ నక్షత్రాన్ని బట్టి పెట్టుకోవటం అనేది మంచిది. అలాగే దశ మహర్దశని బట్టి పెట్టుకో, రాశ్యాధిపతిని కూడా పెట్టుకోవచ్చు, అది కూడా ఉన్నది. మనకేంటంటే మనకి ఏదైతే టెక్స్ట్ బుక్స్ ఉన్నాయో జ్యోతిష్యంలో దాంట్లో చెప్పబడి ఉన్నాయి నక్షత్రము, అలాగే రాశి, అలాగే మనకి ఏదైతే దశ నడుస్తుందో దానికి పెట్టుకుంటే మంచి జరుగుతుంది.
రైట్ అండి. అయితే మీనరాశి వారు ఫిబ్రవరి మాస ఫలితాల్లో భాగంగా మీనరాశి వారికి ఎలా ఉంది, అలాగే వారు ఆహారాలు పాటించాలి అనేది చాలా చక్కగా వివరించారండి. ధన్యవాదాలు.